Terrace gardens culture పెరుగుతున్న క్రమంలో సాగుదారులకు సేంద్రియ పద్ధతిలో సాగు చేసుకోవడానికి కావాల్సిన సేంద్రియ ఎరువుల తయారీలో భాగంగా హైదరాబాద్కి చెందిన పావని లొల్లా వినూత్న పద్ధతిని అనుసరిస్తున్నారు. నగరంలో కూరగాయల మార్కెట్లో దొరికే చెత్త వ్యర్థాలతో కంపోస్ట్ తయారీ యూనిట్ని ఏర్పాటు చేశారు. అంతేకాదు, సేంద్రియ ఎరువులను వినియోగిస్తూ మిద్దెలపై పంటలు సాగు చేసుకునే సాగుదారుల కోసం ఒక కుటుంబానికి సరిపడే బాక్సులను ప్రత్యేకంగా రూపకల్పన చేశారు. ఈ యంత్రం పనితీరు ఎలా ఉందో ఓసారి చూసేద్దాం.
నార్మల్గా అన్ని కలిపి వస్తాయి అనమాట. ఆ కూరగాయల్లో నుంచి మేము కూరగాయలు సపరేట్, ఇట్లా ఆకులు లాంటివి ఉన్నవి సపరేట్ చేస్తుంటాము. అండ్ ఆల్సో ప్లాస్టిక్ చాలా వరకు వస్తుంటుంది, ఆ ప్లాస్టిక్ కూడా తీసేస్తాం అనమాట. ప్లాస్టిక్ తీసేసిన తర్వాత అంటే మేము యూజువల్గా ఏంటంటే కట్ చేసి కట్ చేయాల్సినవి అంటే స్ట్రాంగ్ ఉన్నవన్నీ పక్కకు పెడతాము. ఆకులు లాంటివి అంటే మెత్తగా ఉన్నవి ఏంటంటే ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి సపరేట్గా పక్కకు పెడతాము. దాన్ని ఏం చేస్తామంటే మా గ్రీన్ మిక్స్ పౌడర్ తోటి కలుపుతాం మా మెషిన్లో. కలిపేసి దాన్ని తీసి మేము ఏరోబిక్ కండిషన్లో పెడతాం అనమాట. ఏరోబిక్ కండిషన్లో పెడితే ఏమవుతుందంటే దాన్ని అట్లాగే వదిలేస్తే సెవెన్ డేస్కి అది కంపోస్ట్ అయిపోతుంది. సో వేసిన తర్వాత మేము ఏం చేస్తామంటే ఇట్లా కూరలు ఉన్నవన్నీ ఇందులో వేసి షెడ్ చేస్తాము. చేసినవన్నీ మన కింద మిక్సర్లోకి వెళ్ళిపోతాయి. ఈ కింద మిక్సర్ లో పడిన తర్వాత then అక్కడ మా గ్రీన్ మిక్స్ పౌడర్ అనేది యాడ్ చేస్తాం అనమాట. షెడ్ అయినవి కింద పడుతుంటాయి, అది మా మా మిక్సర్లో మేము గ్రీన్ మిక్స్ పౌడర్ వేసి కలుపుతాము. ఇవి షెడ్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ మనకి వన్ నుంచి వన్ ఇంచ్ లోపలే ఉంటుంది, ఎందుకంటే మాకు మరీ టూ మచ్ చిన్నగా కూడా అవసరం లేదు. సో ఆ ఆ సైజ్ వచ్చి రాగానే అవి కట్ చేసి కింద పడిపోతాయి అనమాట. సో యాక్చువల్లీ ఇవి కూరలు వేసిన తర్వాతకి మేము ఏం చేస్తామంటే మా గ్రీన్ మిక్స్ వేస్తాం అనమాట. ఇప్పుడు మీరు చూసేది గ్రీన్ మిక్స్ అనమాట. సో దాన్ని వేసి మేము వేస్ట్ తోటి కలిపి మిక్స్ చేస్తాము. కంపోస్ట్ తయారు కావడానికి మా డీకంపోజర్ లిక్విడ్ మాకు సపరేట్గా ఉంది, మేము తయారు చేస్తుంది. సో దాన్ని ఏం చేస్తామంటే ఫామ్ అయిన కంపోస్ట్ని నార్మల్గా ఈ లిక్విడ్ వేసి కలిపి ఫర్మెంట్ చేస్తాం ఏడు రోజులు. ఫర్మెంట్ చేసిన దాని తర్వాత వచ్చేది గ్రీన్ మిక్స్ అనమాట. సో ఆ గ్రీన్ మిక్స్ వల్ల మీరు మీ వేస్ట్ అనేది కంపోస్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీరు టెర్రస్ గార్డెనర్స్ తీసుకుంటే వాళ్ళ దగ్గర ఎక్కువ గార్డెన్ వేస్ట్ ఉంటుంది, అంటే డ్రైడ్ లీవ్స్ ఉంటాయి, ఎక్కువ వీడ్స్ వచ్చిన చెట్లను పీకేసినవి ఉంటాయి, అవన్నీ కూడా వేయొచ్చు. కానీ మాదేంటంటే అందరూ కంపోస్ట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళ వేస్ట్ వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. సో అందుకని అందరూ వేస్ట్ నుంచి కంపోస్ట్ తయారు చేయాలి కాబట్టి ఇలాంటిది అఫోర్డబుల్ కాస్ట్ అండి మాది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మీరు లైఫ్ టైం వాడుకుంటారనమాట ఆ మెషిన్ని. మీరు మా దగ్గర గ్రీన్ మిక్స్ కూడా మళ్ళీ మళ్ళీ తీసుకోరు. ఎప్పుడైతే కంపోస్ట్ ఫామ్ అవుతుందో కొద్దిగా దాన్నే వదిలేసి నెక్స్ట్ సైకిల్కి వాడుకుంటారు. అట్లా చేస్తూ వెళ్తారు కాబట్టి మీకు ఏంటంటే మళ్ళీ మళ్ళీ ఏం కొనాల్సిన అవసరం లేదు, సేమ్ అదే వాడుతుంటారు. మీ వేస్ట్ కూడా రీసైకిల్ అవుతూ ఉంటుంది అనమాట. సో టెర్రస్ గార్డెనర్స్ వాడచ్చు, నార్మల్ పబ్లిక్ వాడచ్చు. వాళ్ళు ఫస్ట్ డేనే బకెట్లో మొత్తం వేస్తారు. ఎవ్రీ డే వాళ్ళ ఇంట్లో వచ్చే waste half K G half K G half K G add చేసుకుంటూ వెళ్తారు. మీరు వన్ కేజీ తీసుకుంటే ఎవ్రీ డే మీరు హాఫ్ కేజీ వేస్ట్ యాడ్ చేయొచ్చు. చేసిన తర్వాత దాన్ని మిక్స్ చేస్తారు. చేసిన తర్వాతకి ఫర్ సపోజ్ బకెట్ నిండిపోయింది అనుకోండి, ఇదే బకెట్ ఇదే నిండిపోయింది అనుకోండి, అందులో వన్ ఫోర్త్ మాత్రమే ఉంచి మిగతాదంతా వేరే బకెట్కి షిఫ్ట్ చేస్తారు వాళ్ళు. షిఫ్ట్ చేసిన తర్వాతకి ఏమవుతుంది, ఆ షిఫ్ట్ చేసింది సెవెన్ డేస్కి కంపోస్ట్ అయిపోతుంది, because last day waste కూడా ఏడు రోజుల సైకిల్ ఉంటుంది కాబట్టి. అందులో వన్ ఫోర్త్ ఉన్న దాంట్లో వాళ్ళు నెక్స్ట్ వేస్ట్ యాడ్ చేసుకుంటూ వెళ్తారు. అట్లా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇదే ప్యాకెట్ మీరు వాడొచ్చు. మన ఇంట్లో వేస్ట్ ఏదైతే వస్తుందో దాన్ని మన ఇంట్లోనే కంపోస్ట్ చేసుకోవచ్చు. అది మీరు మేము చాలా ఎఫోర్డబుల్ సొల్యూషన్స్ ఇస్తాము. అలా కాదు మీరు ఆ, ఎందుకంటే మన చెత్త మన బాధ్యత కాబట్టి మీ ఇంట్లో వేస్ట్ కంపోస్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. జస్ట్ సెవెన్ డేస్లో కంపోస్ట్ అవుతుంది వితౌట్ స్మెల్ అండ్ మీ డస్ట్బిన్లో వేస్ట్ వేసినట్టే వేయచ్చు. సో మీరు లైక్ if ఎఫెక్టివ్గా మీకు ఆ, చాలా ఈజీగా కంపోస్ట్ అవుతుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.